హలో బావా, యాడుండావు?
భూమి మీద ఉండారా?
దా ఒకల కూతురు ఇడిచిపెట్టి యాడుండవు చెప్పు స్వామి సరిగ్గా.
ఉండేతా ఉండాలేరా. ఇప్పుడేమి
నీతోనే పనుండి బావా.
ప్రతి ఒక్కరికి నాతోనే పనిరా. నేను యా ఊరికి పోయేది?
దా అయితే నీతో పని లేదు కానీ ఉండుకోకొనిలే.
నాతో పని లేనప్పుడు యాడుంటే ఏమిరా నీకు?
చెప్పు బావా.
ఇప్పుడు ఏమిరా?
ఏమంటే ఏమీలా, కబాబ్ చేసింటి ఇంట్లో నేనే ఈరోజు కబాబ్ చేసిన, అందుకు ఫోన్ చేస్తే.
ఏందిరా కబాబు చేసినావా? చేసుకొని ఒకనివే పగలు బీక్తివా?
కాదు స్వామి, పూరా ఇనవా నువ్వు?
లే నాకురా ఊరికే ఆశ పెట్టద్దురా, ఉన్నిచ్చినావా లేదా చెప్పు అంతే.
కాదు బావా, ఎంత మాట అంటే బావా. నేను ఏంటికి ఫోన్ చేసింది ఇప్పుడు దానికి కాదా? నిన్ను యాపొద్దన్న ఇడిచిపెట్టి తిన్నానా? అన్నీ అడ్డరు కూతలు కొత్తావు అన్నీ. అమ్మ చేసినది కాక ఇడిచిపెట్టి తిన్నావా అంట. తెద్దామనే ఫోన్ చేసినా.
అదిరా బామర్ది అంటే అట్లుండాలా. ఏమైనా బామర్ది అంటే నువ్వేరా, నేనంటే నీకు ఇష్టం లేరా, అందుకే ఎప్పుడైనా కానీ నన్ను ఇడిచిపెట్టి తినవు. కరెక్ట్గా చెప్పినావురా. సరే సరేలేరా.
మరి అన్నీ తెలిసి మాట్లాడతావు, యాడుండవు చెప్పు ఇప్పుడన్నా.
ఈడే తోటలో ఉన్నారా, మన తోటతావే ఉండా.
సరే సరే వస్తానులే.
సరే సరే వచ్చే వచ్చే బిర్యానీ తీసుకొని రా.
కాదు బావా, కబాబ్ ఏం తెస్తాను,
Acho chango eh.
మందు ఎట్లా బావా?
మందు కథ నీకు ఏలరా, మన తాగింటిమే అదే ఎత్తిపెట్టినా ఉందిలే. లే లే చెప్పేది మర్చిపోయినా, కూల్ డ్రింక్స్ను గ్లాసులు తీసుకొని రారా, చెప్పేది మర్చిపోయినారా? మర్చిపోయావులే. సరేనా, మందులేకి నేను కూల్ డ్రింక్స్ లేనిది తాగలేను కదరా, తీసుకొని రా, మర్చిపోయావు.
నా తావు లెక్కలేదప్పా, నేను తీసుకొని వచ్చిన మా తోటతో ఉండా, అందుకే ఫోన్ చేసింది ఏడుండవని. ఇంకో తోటలో ఉంటే ఇట్లే వస్తా, మళ్ళా ఊర్లే పోవాలంటే ఎప్పుడు బావా? ఈ కూల్ డ్రింక్ లాంటి నీళ్ళల్లో తాగి ఈరోజు ఒక రోజు ఏమవుతుంది?
లే ఎట్లా గ్లాసులకు బాలి కదా, నేను ఫోన్ పే చేస్తా కానీ పోయి తీసుకొని రాపోరా అట్లా.
సరేలే, ఏం చేస్తావు అక్కడ, పంపి తీసుకొస్తా, ఇంక తప్పుతుందా? సరే. ఏం పా స్వామి,
ఎంతసేపురా పోయేది?
నీకు వగలు బావా, పోయి తెచ్చింటే కనపడు నీకే.
సరే సరేలే కూర్చోరు అక్కడ, తీ అక్కడంగా గబగబనా. ఏదిరా కబాబు?
తీసుకోప్పా, తెచ్చినా చూడు,
బా ఏముందిరా కబాబు, బొల్ చేసినావురా.
నేనే చేసినది బావా, బాగుందా?
సూపర్ సూపర్ రా కబాబు, అందుకే బామర్దంటే నువ్వేరా.
తిను తిను తిను.
బా తింటంటే ఆనందమైందిరా, సూపర్ సూపర్. లే తిని తిని తిను, సూపర్గా తెచ్చినావు, బాగుంది తిను.
నాకొద్దు బావా, యాలంటే ఇంక చేసినది నేనే కదా.
ఏలరా
పుల్లుగా తిన్నా ఇంటితావా, ఇక్కడ గొంతు దంకా ఉంది, పుల్లుగా తిని మా బావ కోసమని తీసుకొచ్చిన, నువ్వే తిను.
బామర్దే, నాకు కూడా అదే లేరా కావాల్సింది, నేను తింటా లేరా, బాగుందిరా.
ఉన్ని కానీ అన్నీ చెప్తున్నావు కానీ మందు తీసుకో, ఆడుందో.
అది పెట్టా లేరా, చెప్తా లేరా, ఏంటి తక్కువ ఆడతావురా?
పోయి పోయి తీసుకో, టైం అవుతుంది.
తింటా ఉంటా, రెండు మొక్కలు తింటారా, ఏరెట్టావు నువ్వు, బాగుందిరా తింటారా.
తిను తిను తిను. బాగుందా? ఏ మనసు పెట్టి చేసినా బావా.
బలి చేసినావు రబ్బా, బాబ్బా ఆనందమైతుందిరా. అంతా నాకేనా?
సర్లే తేప, ఇంకా ఇంకంతా నీకే, నాకొద్దు.
అయ్యో తింటా ఉన్నా పో, బోందా పో. లే మందు మందు అంటే తాగరా, తాగు లేరా తాగరా తాగు.
ఏ మా బావ అంటే బావే. ఆహా భలే ఉంది బావా.
లే ఆనందంగా ఉండాలి నువ్వు. లే కాదు ఏళ్ళ అని చెప్పోతివి.
నీకేం ఎన్నైనా చెప్తావు. ఆ అంగిడితా పోతానే పుట్టకోడు వాడు తట్టి పుట్టకోడు ఉండే వాడు తగులుకుంటే ఏమి ఇయ్యాలకి నీ కూల్ డ్రింక్స్ తీసుకుంటున్నావు, గ్లాసులు తీసుకుంటున్నావు అని. నాకు కాదు ఎవరో తోటలో ఏందో పనికి వచ్చినారు వాళ్ళకని చెప్పితే, వానికి చెప్పింటే ఏంది మందు ఉన్నాడు మనకి.
చెప్పలే కదా. మంచి మంచి పని చేసినావురా.
వాడిని తప్పించుకొని వచ్చాక ఇంత లేట్ అయింది.
అవునా? అయ్యో మంచి పని చేసి వాళ్ళు చెప్తే ఇంకా కొంపలేదురా.
వాడొస్తే మందు వాడు తాగి మనకి నీళ్లు చురికే
అయ్యో మంచి పని చేసినావురా, తప్పించుకొని వచ్చినావు కదా, చూడలే కదా వాడు.
చూడలే వాడు ఇంకా.
బా పుట్టకొంత మనకు లేని ఇబ్బంది వచ్చింది అడిగిపోయిన కొంత.
ఏదో అంత చాలా తట్టి పుట్టుకోడాడు.
బా బరువురా. ఏయ్ బొమ్మర్ది, నా కోసము కబాబు తెచ్చినావు, ఇంకా నీ స్థానం నా మనసులో వేరేగా ఉంటుందిరా. చూసుకోంగ నిన్ను ఏడ పెడతాను పెడతాంగా, నువ్వు తాగరా.
thanks బావా, నేను అదే కోరుకునేది బావా.
ఏయ్ నీ చెయ్యి తగిలే ఏమో కబాబు ఏమి రుచిగా ఉంది రే. ఎప్పుడు నేర్చుకోవచ్చు కబాబు చేసేది?
మనం అంతా ఎక్స్పర్టే బావా, ఒక దాంట్లో కాదు అన్ని రంగాల్లోనే ఉంటాం మనము.
ఏం చేసినావు ఇంకా తినబుద్ధి అవుతుందిరా.
తిని తిని అంటుకో
ఇట్లా కబాబు తేరా ఎప్పుడన్నా కానీ. బామర్ది అంటే నువ్వేరా ఇట్లా కబాబు ఎప్పుడన్నా కానీ
తెత్తా అంట, నువ్వు మాత్రం ఎప్పుడు తీసిద్దు.
తీసేస్తాలేరా మళ్ళా దానికి కూడా
ఎప్పుడు తేయాలంటే ఎప్పుడు
అదే మళ్ళా తీసుకొచ్చి అట్లా అన్నద్దురా బామర్ది.
లేదు లేదు స్వామి తినప్ప, నీకోసమే తెచ్చి ఫోన్ చేసినానంటే నేనే మళ్ళీ నువ్వు అన్ని మాట్లాడితే ఎట్లా?
నువ్వు తినేటప్పుడు మరి తినేటప్పుడు అట్లా అనద్దురా, కడుపు నిండా తింటారా, తాగుతా తింటా.
లేదు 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 తిని తిని తిను అంటుకో, నీకేళ లేటే చేయొద్దు. కాదువా ఈ చల్లని వాతావరణంలో ఏముందో కదా.
బోలే ఉందిరా. అందుకే రా బాయి దగ్గర రారా బాయి దగ్గర రారా నీకు చెప్తాను. ఇది మా అన్న కూడా రమ్మంటే కదరా, నువ్వు ఏడొత్తా బావా పని ఉంది అంటివి.
నిజమే.
కాదురా బామర్ది, నిన్న సాయంత్రము మీ ఇంటి ముందర పోతాంటి ఏడ్రా సామాను దొమ్ముతాంటివి.
ఏం బావా చూత్తివా?
ఇంకా సూత్ర దావంటి పోతాంటే నువ్వు సామాను దొమ్ముతాడే బామర్ది అనుకుంటే.
ఏంలే మీ పాపకు బాగలేకపోయా బావా అందుకే. కాదు బావా, మొన్న మీ ఇంటి ముందర పోతా నేను, నువ్వేళ బట్టలు ఉతుకుతాంటివే.
చూతివేరా? చూసినా చూసినావు అట్లయితే మెక్కాయికి బాగలేక ఇరవై ఐదేళ్ళు అయిరా ఏడానద్దురా.
ఇద్దరు ఒక జత అయితే మనం.
కాదురా బామర్ది, ఈ కబాబు తింటా అంటే శిఖర మాత్రం లేదురా, ఏందో వెరైటీగా వస్తుందిరా.
ఏం బావా ఏంటికి వస్తుంది అన్నీ వేరే పొడులన్నీ వేసి చేసిన అందుకు వస్తా అంటుంది.
అంటే రకరకాల పొల్లు వేసినావా? అదే శిఖనాకట్లేదే, తింటా అంటే తినంగా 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 ఏందో రకంగా అనిపిస్తుందిరా.
ఏంది లేదు అంటుకో.
అంతే అంటావా? లే నాకు డౌట్ వస్తుంది, నిజం చెప్పరా.
ఆ ఏంది లే నీకు అన్నిటికీ అనుమానమే. ఏంది కబాబ్ కాదా చూడు ఇది ఏంది ఇది? నీకోసం అదే పదంగా చెప్తే అనుమానం పడతావు అన్నీ మమ్మ నువ్వు బావా.
తిన్నంగా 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 ఏందో డౌట్గా అదే రకంగా ఉందిరా. ఏందన్నా ఏందన్నా కలిపినావా ఎట్లా రా దీంతో చేసేది? చికెనాకట్లేదురా ఇది ఏందో నాకు కొంత నీ మీద డౌటే ఉన్నట్టుంది బాగుంది. లే నాకు అనుమానం వస్తుంది, నువ్వు రొంత తినరా.
నాకొద్దు బావా,
లేదురా, నువ్వు తిన్నే తినాలరా.
నేను పుల్లుగా తిన్నా.
నువ్వు రెండు తింటే కన్నా నాకు అనుమానం ఉండదు. తిని వస్తా చూద్దాం. లే మట్ట సంగ చెప్తే సరిపోయా, ఇది ఏదో రకంగా ఉంది, ఏందో నిజం చెప్పు. ఈ కబాబా కాదారా?
కాదు బావా, అంతగా అభిమానంతో తెస్తే కబాబు కాదంటావే నువ్వు.
నువ్వు తినరావు ముక్క నువ్వు?
నేను పుల్లుగా తిన్నా అంటాను కదా.
ఎంత పులుగా తింటే ఒకటి ఒకటి తినరావా ముక్క? బోలే ఓరిరా నువ్వు, ఏందో అనుమానం ఉందిరా, ఏం చేసినావు నువ్వు? ఏయ్ మర్యాదగా చెప్తావా ఇంకేమన్నా కావాలా నీకు? చెప్పేందో నాకు డౌట్ ఉంది.
ఏం లేదు బావా, మా ఇంట్లో బొద్దింకలు చాలా ఉంది కదా, ఆ బచ్చలతావంతా ఎలకలు పడతాయే, అది పెట్టింటి మ్యాట్ ఒక ఇరవై ముప్పై పడా ఎట్లుంటుందో చేద్దామని కబాబు చేస్తే.
అంటే బొద్దింకలన్నీ తీసుకొచ్చి కబాబు చేసుకుని వచ్చి నువ్వు కబాబు అని నాకు పెడితే అది నేను తిన్నానా? అయ్యో ఎత్తరా ఎనికి రాదే, ఇంక ఏం చేసేది, కడుపులోకి వెళ్ళిపోయింది. ఎంత కొంప ముంచినావురా బామర్దని గుట్టి కదరా. ఏ నువ్వు సన్న నా కొడుకు కదరా, నీ మీద డౌట్ వచ్చేప్పుడే ఇంత ప్రేమగా తెచ్చినావంటే నాకు అనుమానం వచ్చే, కాకుంటే ఏమని అనుకుంటే
లేదు, అది చేస్తే ఎట్లుంటుందో చూద్దామని చేస్తే బావా.
చేసిన నా కొడుకు నువ్వు తినల్లా బాయ దగ్గర ఇంత దూరం ప్రేమగా తినిబావా తినిబావా అని నాకు కడుపు నిండా తినబెడుతుంది కదరా. ఏమిరా ఎంత మందిలో పెట్టుకుంటురా ఆసుపత్రి పాల్గాలని ఇప్పుడు నాకు బాగాలేకుంటే కాదురా, మెక్కైకు బాగలేదు నాకు బాగాలేకుంటే నన్ను ఎవరు చూస్తారు బాబట్టి, నీకు న్యాయమేనారా ఇది?
ఏ కొత్తగా ట్రై చేస్తే ఏం కాదులే, ఇప్పుడు చాలా మంది తింటా అంటారు కానీ.
ఏయ్ అక్కడెక్కడో పెడుతున్నారని చెప్పి నాకు పెడతావా? తట్టుకో నీ పని చెప్తా. ఏస్తే కానీ కడుతూ
దా
ఇప్పుడు చేస్తాను నేను.
లేదు ఎట్లుంటుందో చూద్దామని చేస్తులే నువ్వు.
అదిగ్గా వాళ్ళు నా కొడుకురా నువ్వు, సన్న కొడుకు కదరా నువ్వు, ఇట్లాంటివన్నీ చేస్తావు నాకు పెడతావు
దా ఈ కత్తి పారేసి నీకు చెప్తావు నిమిషము తీ చెప్తా, కూర్చో కూర్చో చెప్తా.
ఉండిద్దేరా? ఏం చెప్పు,
కాదులే కూర్చో చెప్తా నీకు.
ఇంకా కూర్చోలేరా నీ తావా?
అవి కూర్చోప్పా స్వామి, లేదులే కూర్చో కూర్చో చెప్తా, నీకు పని ఉంది.
ఏమది లేరా నేను పోతాను, పెట్టిందే కాక మళ్ళీ కూర్చోమంటావు నువ్వు.
అంతా అవతారం అంతా కోపం కత్తి తీసుకున్నాడు ఏమో పొడిచేవా నాకట్ట.
ఏ ఎప్పకో ఇట్లాంటివన్నీ పెట్టప్ప బాగా.
మాండ్లకు దూరుతా. ఏం
ఏదో బాగా నేను ఇంతవరకు మర్యాద ఇచ్చిన. ఏమో తలకాయ తినేట్లుందిరా, బొద్దే కలిసి పెడతారా ఆసుపత్రి కన్నా పిలిచిపోరా, నాకేమో అనుమానంగా ఉందిరా. మెక్కాయికి బాగలేదు, నాకు బండి లేదు, నీ బండి పిలిచిపోయి నన్ను ఆసుపత్రికి పిలిచిపోయి చూపిరా.
ఏం కాదులేపా కూర్చో,
ఏయ్ నాకు బాగలేకుంటే కూర్చోమని కొత్తావు కదరా, బిరిబిరి తోలకపోరా నన్ను ఆసుపత్రికి.
ఏం కాదులే బావా కూర్చో.
లే నాకింత బాగలేకుంటే కూర్చోమని కొత్తావే, ఎక్కడన్నా కొడుకురా నువ్వు? లే నాకేమన్నా అయితే నువ్వు నాకు యాభై వేలు ఇలా అది ఎగిరిపోతుందని కదా నువ్వు ఇవన్నీ చేస్తానేది నాకు.
దా అన్ని ఇట్లాడి మాట్లాడద్దయా నువ్వు. ఏం యాభై వేలు ఎగిరిపోవాలని చెప్పి ఇట్లా పనులు చేస్తారా నీకు?
నేమిందేమో డౌట్గానే ఉందిరా నాకు.
అయ్యా సామి, అది బొద్దింకల కబాబు కాదులే, చికెన్ కబాబే. ఏంటికి పెడతారు నీకు? నేను ఒకటిను ఒకటి అర్థం చేసుకో, కా బొద్దింకలు ఎవరైనా చేసి పెడతారా బావా?
ఏరే వాళ్ళు అంటే ఇంకా ఎలా ఉండే
తాస్కారం ఆడితే ఏమంటావో అని. ఆ మిందికి వస్తాండవు.
అంటే ఊరికట్లా చెప్పినావా?
ఇంకేమి ఏమి కా చికెన్ కబాబ్ తెస్తారు కానీ ఎవరైనా కానీ బొద్దింకలు తెస్తారా? ఏమంటావో చూద్దామని సారాక మాడితే
డేయ్ అయితే ముడి తినరా తినరా ముడి, ఒక మొక్కన తినరా నా ముందర,
నేను తిన్నానప్పా. గో తింటా చూడు, ఇదో చూడు చూడు చికెన్ బావా ఊరికే అంటే ఏమంటావో అని.
ఒక మొక్కన తినరా. ఇప్పుడు నమ్మినారా అంటే అవలాయి పట్టించాక నన్ను. అయ్యో సారీ బామర్ది, ఏమనుకోద్దురా.
కట్టి తీసుకొచ్చినావు ఏమో మోపుగా.
ఏమో నిజంగా అనుకుంటారా బాగుంది, అటాడి పెడితే ఇంకా కోపం రాదారా? ముందుగానే చెప్పాలి నాకు, ముందుగానే నాకు నా కోపం ఎక్కువ కదా, నువ్వు ముందుగానే చెప్పాలరా.
లేలే తిను. ఎందుకు వస్తాడు పాపము,
అదే పనిగా తెచ్చినావు పాపం అనుకుంటే నువ్వు ఇట్లా పెట్టినావని నాకు కోపం వచ్చిలేరా.
తారాక మాడింది బా.
ఓన్లీ తమాస్కా?
చూడు తింటానా నేను?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, తిని తిను బాగుండలేరా.
కాదు అవన్నీ సంపి దాన్ని కబాబ్ చేసేకి అవుతుందా?
అందుకే
నువ్వెట్లా నమ్మితివి?
ఏమో బీరిన నా మిదిలేరా ఎత్తలేరా తినరా.
తెక్క మనిషి అన్నిటికీ ఆత్రమే నీకు.
రే నీకు కొంచెం కూడా సిగ్గులేదు కదా.
నువ్వు తినేక సిగ్గులేదు కదా నీకు.
లేరా బాబు బామర్దులు ఉద్యమం అనుకుంటా తింటా అంటాము, అవన్నీ కడుపులో అవన్నీ కడుపులో పెట్టుకోద్దురా.
సిగ్గు లేదంట. సిగ్గు లేకుండా అంటుకుంటే వెయ్యాలి దాకా. భలే ఉంది బామర్ది, భలే చేసినావని.
బావ అనొచ్చు బామర్ది పడచ్చులేరా. సరేరా ఉండరా, ఫోన్ వస్తుంది,
చూడు ఎవరో.
ఇది సైలెంట్లో పడింది అందుకే శబ్దం రాదురా, చూసుకుంటాను. హలో ఏ బాగుంది? హలో ఎవరు చెప్పిరా నీకు? లే బొద్దింకలు కాదురా చికెన్ కబాబేను, నీకెవరు చెప్పిరే? వీడియో తీసి పెట్టినాడా నా బామర్ది, వైరల్ అయిందా? చికెన్ అని చెప్పినాడు కదా లాస్ట్లోను.
బొద్దింకల వరకే పెట్టినాడు.
ఏ మందులో పెట్టుకుంటురా నువ్వు? ఏ మందులో పెట్టుకొని వచ్చినావు? ఏంది ఇదంతా నువ్వు చేసే పని అంతా?
లేదు తింటాంటే తీస్తే అది వాట్సాప్లో పెడితే వాళ్ళకి వాళ్ళు ఆడ పెట్టినారేమో.
అప్పుడే అంటే పెట్టేసి వాళ్ళంతా ఇది చేసినారంతా, ఎత్తరా నీతో చేసేది? ఇంత బిరిబిర పనుల్లో చేస్తారు చూడరా, చెల్లుందో లేదని చెప్పి. ఏయ్ బొద్దింకల కబాబ్ అనే అదిరోంత తీసి పెట్టినావంట, చికెన్ అనేది తీసింది కానీ అదిరోంత తీసి పెట్టినావంట చూడ, ఎంత నీకు వాళ్ళ పక్కన మండాలరా. ఏమి నా కొడుకురా నువ్వు,
ఏది లేప్పా ఊరికేను.
ఏమి నా కొడుకురా. అప్పుడే అప్పుడే అనిపించినట్టు చెప్ప చెల్లుల్లోనే వాళ్ళు నాకు అప్పుడే ఫోన్ మీద ఫోన్ వస్తాడాయప్పా. ఏయ్ ఏ మందులో పెట్టుకోండిరా?
లేదు లేబా.
అయినా బలి నా కొడుకురా నువ్వు, ఏమనుకుంటే కానీ ఇన్నాళ్ళ మందులో పెట్టుకొని నన్ను ఎందుకు ఇది చేయాలని నువ్వు ఇంత దూరం వచ్చినావు. ఏమన్నా కొడురా? ఏ ఒకల పడతా కట్టేదిరే. నిలబడా నిలబడా.